మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం మనకి ఏమి ఇచ్చిందా అంటే గాడిద గుడ్డి ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చిరు చిరన్న ఒక్కసారి ఇట్లేదు ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరూ చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు కూట అనాలి పదిహేను నెల మోడీ తెలంగాణకి ఏమి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఏమిచ్చిండు మూసీ నిధులు అడిగితే ఏమిచ్చిండు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితేమిచ్చిండు బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితేమిచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితే ఏమి ఇచ్చిండు ఐటీ ఐడిఆర్ కాడి అడిగితే ఇచ్చిండు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండు గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీకి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఏమి ఇచ్చింది అరవింద నిజామాబాద్ తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన వాళ్లకు ತೆಲಂಗಾಣ ಪ್ರಜಲು ಓಟ್ಲೇಯ